4 గంటలకు వచ్చి ఈడ పెడితే ఈ టైం అయింది. టైం వచ్చేసి 8 అవుతుంది. ఇక అద్దాలు క్లీన్ చేస్తారు మా వాళ్ళు. అద్దాలు క్లీన్ చేసుకొని ఇక బయలుదేరుదాం. ఇంకా 220 కిలోమీటర్లు పోతే అన్లోడింగ్ పాయింట్ చేరుకుంటాం. చిన్నగా తెల్లారి వరకు పోదాం. ఇది కూడా అన్ని మెరకలు అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఇదేమో నా బండి, ఇదేమో మహేష్ అన్న బండి. ఇది కొంచెం డెకరేషన్ ఎక్కువ ఉంటుంది దీనికి. పక్కన హోటల్ ఉంది, పక్కన బంక్ ఉంది. ఘాటి దిగుడుతోనే వీడికి వచ్చి డైరెక్ట్ ఇందులో దొరగొట్టినాం. టకటక జాకీ లేపినాం, అన్నీ కూడా తీసిండు, కూసబెట్టి మెల్లగా చేసిండు. ఈ టైం అయింది ఇక. ఓకే, జర్నీ స్టార్ట్ చేద్దాం ఇక. అన్నా సో టైర్లు కొట్టుకో, అన్ని టైర్లు కొట్టమను, టైర్లు చెక్ చేయండి ఒకసారి. స్టీరింగ్ మీద ఎక్కినాం అందరం, బయలుదేరుడే ఇక. మా మహేష్ గారు వంటాడు ఇక. పాపం నైట్ అంతా తోలిండు. పొద్దుగాలేమో ఘాటి, నేను పొద్దుగాల ఘాటి దిగి ఇద్దామనుకున్నా, కాకపోతే ఘాటీలే మమ్మల్ని వండబెట్టి. ఓకేనా? పక్క పార్కింగు. సో హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఫ్యాక్టరీ రీచ్ అయినాం.
కాలిందన్న
పొద్దుగాల 4 గంటల వరకు రీచ్ అయినాం. ఇక పండుకున్నాం అంటే
పేస్ట్ ఇది.
అరే ఫోన్ అసలు ఏంది ఆన్ చేస్తే స్విచ్ ఆఫ్ అయిపోతుంది.
11 గంటలకు లేచినాం. ఇక లేచి జర మా వాళ్ళు టిఫిన్ తెచ్చిళ్ళు, తిన్నాం,
ఏం పేస్ట్ రా?
అది పేస్ట్
ఫ్రెష్ అయ్యి. ఇంకా నిద్ర అసలు నిద్ర మబ్బులే ఉన్నది, నిద్ర ఇంకా
మన ముఖానికి ఉన్న పేస్ట్ కదా,
ఎందుకు
సరిపోలే.
నేను మంట మీద పెట్టిన పెంచుదామని.
పేస్ట్ లేదు?
కర్ణాటక ఆ బ్యాగులు ఉంటుంది,
వంట చేస్తాను, మా వాడు వంట చేస్తుండు, అట్లనే ఏలు ఫ్రై చేస్తాడు. చూద్దాం అది ఎంత ఎట్లయితుందో. ఓడిపెట్టమన్నాడా మంటలు? అది
అది తిప్పేదనుకో ఈ పైన పెట్టిండ్రా.
ఇది పెట్టు, అటు పెట్టు, స్విచ్ ఆఫ్ అవుతుంది.
చూసుకుంటే చేయాలి ఏ పని చేసినా.
కొంచెం గరం కాకు పిల్లగా.
కాదు మసిగుడ్డలు లేవారా? మా వాళ్ళు చూసినా ఈయన కుళ్ళ ఇప్పుతున్నాడు కదా పిల్ల తల్లి.
చెత్త.
ఏమో.
వాడు పోయిలా ఏలు పెట్టి వంట చేయరా అంటే కాల్చుకుంటాడు అన్నాడు.
అంతనే ఏం లేదు, లోడ్ అయింది అని బట్టి అన్లోడింగ్.
కానీ వాడు వంట బాగా చేస్తాడు. ఉల్లిగడ్డలు, కొత్తిమీర, టమాటా ఏం వేసినావురా దాని మీద? ఇప్పుడు
పొడుగులు ఉడుకుతారు.
కోడిగుడ్లు ఉడకబెడతాడు.
సరే ఉండు.
మాట్లాడరా, ఎందుకు పెట్టి?
ఈయన మాటలు అన్నీ ఏం చేస్తుండ్రు ఎవరు ఎంత.
ఇది మా పరిస్థితి. అన్లోడ్ అయితే ఇలా కావచ్చు, రెండు పనులు కదా. ఇవ్వాలన్నా ఇవాళ ఒకటి, లేదా రేపు ఒకటి, లేదా అయితే రెండు ఇవాళ అయిపోవచ్చు.
మరి నీకు ఎందుకు వీడియో సేల్
మొత్తానికి అయితే రీచ్ అయినాం మణిపాల్కి. రిటర్న్ లోడ్ అయితే మాట్లాడుతున్నాం,
ఏమన్నా అంటే డబ్బులు సంపాదిద్దామని చూస్తాను యూట్యూబర్.
చూద్దాం ఏమవుతుందో. ఏమైంది నాయన?
వీడియో ఎందుకు?
ఇప్పుడే కూర కొంచెం గ్రేవీ టైప్ చేస్తే పోవారా. కోడిగుడ్ల కూర వంట అయింది, తింటున్నాం. తినుడు కూడా అవుతుంది, 2 అవుతుంది టైం. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇదే ఫ్యాక్టరీ ఎదురుగా కనబడేది. అన్లోడింగ్ నిన్న పొద్దున వచ్చినాం కానీ నిన్న అన్లోడ్ కాలే, ఇవాళ అవుతుందేమో చూడాలి. ప్రస్తుతానికి అయితే టిఫిన్ చేసినాము, వంట చేసుకుంటున్నాం. సొరకాయ పప్పు ఓకే కదా?
ఓకే.
సొరకాయ పప్పు వండుతాడు మావాడు మహేష్. అన్నం అయితే వండేసిండు. ఇప్పుడు కిచెన్ షాప్ అనమాట, సారీ కిచెన్ రూమ్. ఈ కిచెన్ రూము మొత్తం అయిపోయేసరికి ఒక గంట పడుతుంది, తర్వాత బెడ్రూమ్ అవుతుంది. ఇది పండుడే. ఇక వాళ్ళు ఎప్పుడు పిలిస్తే అప్పుడు లోడింగ్కి పోయి అన్లోడింగ్కి పోయి, సారీ అన్లోడింగ్కి పోయి మనం అన్లోడ్ చేసుకోవాలి. ఇక బండి అన్లోడ్ చేసినాక తర్వాత సంగతి ఇక ఏడికి పోవాలి మరి. చేపల మేత అవుతుందంట మంగళూరు నుండి కొవ్వూరికి, చూడాలి. అది ఒకవేళ కన్ఫర్మ్ అయితే డైరెక్ట్ పోయి లోడ్ చేసుకొని చలో కొవ్వూరు. కొవ్వూరు అంటే అది రాజమండ్రి దగ్గర. సో చూస్తూనే ఉండండి. మరిన్ని వీడియోస్ రావడానికి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్, ఇలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ మరెన్నో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Kothagudem truck vlogs.
మన రెండు బండ్లు అన్లోడ్ అయినాయి. మనం ఇప్పుడు లోడింగ్కి వెళ్తున్నాం. ఎక్కడికంటే ఆసాన్కి వెళ్తున్నాం. ఆసాన్ ఇక్కడ నుంచి మణిపాల్ నుంచి 220 కిలోమీటర్లు వస్తుంది. ఇప్పుడే ఈవినింగ్ వరకు, సాయంత్రం వరకు అన్లోడ్ అయిపోయినాయి. టైం వచ్చేసి 7 అవుతుంది. చిన్నగా బయలుదేరినాం. మధ్య మధ్యలో ఘాటి ఉంటుంది, 30 కిలోమీటర్లు. ఘాటి మొత్తం ఎక్కుకుంటా దిగుకుంటా ఓ తెల్లారి వరకు పోయినాం మేము.
ఇదే అనమాట మన ఘాటి. దగ్గర దగ్గర 30 కిలోమీటర్లు ఉంటుంది. మొత్తం వీడియో టైం ల్యాప్స్లో తీసిన. మనం పోయేది హాసన్కి అనమాట. హాసన్ అంటే మనకి మణిపాల్ నుండి 220 కిలోమీటర్లు. అక్కడ నుంచి మనం కర్ర, సిల్వర్ కర్ర అవుతుంది. ఆ సిల్వర్ కర్ర కోసం మనం వెళ్తున్నాం లోడింగ్కి. అక్కడికి వెళ్ళాక లోడింగ్ ఒక 2 డేస్ పట్టింది స్టాక్ లేక. ఫస్ట్ ఒక బండి లోడ్ అయింది, నా బండి లోడ్ అయింది అనమాట ఫస్ట్. ఇక నా బండి లోడ్ అవ్వడంతోనే నేను వచ్చేసా ఇక. ఎందుకంటే లోడు బండి అప్పుడు మళ్ళీ టన్నేజ్ 26 టన్నేజ్ వచ్చింది. మన పేపర్ అయితే 18 టన్నులు కాబట్టి కొంచెం అయినా కానీ ఏం కాదు. కానీ 26 టన్నులు లోడ్ బండి ఒక రోజు ఆపుకొని ఉండాలంటే మళ్ళీ కర్ర కాబట్టి షార్టేజ్ వస్తుంది, ఎందుకంటే ఆరిపోద్ది కాబట్టి. అందుకనే నాది లోడ్ కాగానే నేను బయలుదేరి వచ్చేసిన. మహేష్ అన్న నెక్స్ట్ డే లోడ్ వేసుకొని వచ్చిండు మన దగ్గరికి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడైతే ప్రజెంట్ మనం హాసన్లో ఉన్నాం. మన బండి వచ్చేసి లోడ్ స్టార్ట్ అయింది. ఈ మన మహేష్ అన్న బండికి ఏమో ఇంకా లోడ్ కన్ఫర్మ్ కాలేదు. ప్రస్తుతానికి అయితే ఇక్కడ పెట్టుకున్నాడు మనతోని. కన్ఫర్మ్ అయితే అది కూడా వెళ్తుంది లోడింగ్కి. ఇది వచ్చేసి మిక్స్డ్ కర్ర, సిల్వర్ కర్ర అంటారు కానీ మొత్తం మిక్స్డ్ వేస్తారు. ఇది ఒక రకమైన లోడింగ్ అనమాట. తర్వాత ఈ ఇంత ఇంత మొద్దులు చూడాలి మరి ఎట్లా అన్లోడ్ అవుతుందో ఎట్లా మరి లోడ్ అయితే ఇప్పించుకుంటాను. మన బండి పొజిషన్ అయితే ప్రజెంట్ ఇది సగం వరకు లోడ్ అయింది. ఇక్కడ నుండి మళ్ళా మండి ఉంటుందంట ముంగట, డిపోకి వెళ్ళాలి. డిపో కాడ మిగతా వేసుకోవాలి. అక్కడ లేకపోతే అక్కడ మిగతా వేసుకొని ఈలోపు ఇక్కడికి ఏమన్నా కర్ర వస్తే మళ్ళీ ఇక్కడికి వచ్చి మిగతా వేసుకొని ఫుల్గా ఇక వేసుకొని బయలుదేరాలన్నమాట. దానికి మన బండి లోడ్ అయితే అయింది. ఇంకొక 5% ఉంది. దాన్ని లెవెల్ చేస్తున్నాను అనమాట. వస్తుందేమో 26 టన్నులు వస్తుంది అనుకుంటాను, చూడాలి. మొత్తం ఎండు కర్ర ఇది, సిల్వర్ అంటారు, ముడిసరికి అనమాట. ఇక్కడ వచ్చేసరికి కర్ణాటకలో హాసన్లో 88.76 పైసలు ఉంది డీజిల్. డీజిల్ బండి లోడ్ అయింది, డీజిల్ కొట్టిస్తున్నాం, బట్ట కట్టుకున్నాం. ప్రస్తుతానికి అయితే 20,000 డీజిల్ కొట్టిస్తాను. అడ్వాన్స్ వాళ్ళే, మన దగ్గర ఉన్న డబ్బులతోనే ముందు బయలుదేరదాం. పాసింగ్ వచ్చింది 26 టన్నులు. వెళ్ళిపో.
వాడు ఏందిరా వెనక బర్రగా ఉంది వేసుకొని అనుకుంటా హారన్ నీ వెనక. ఇప్పుడే కర్ణాటక బార్డర్ దాటినాం ఫ్రెండ్స్, ఆంధ్రాకి ఎంటర్ అయినాం. చూడండి మంచు ఎట్లుందో, రోడ్డే కనబడతలేదు. టైం వచ్చేసి 8 అవుతుంది. ఈ 8 గంటలకు కూడా మంచు కూడా ఎట్లుందో, ఇదంతా మంచు. ఈ మంచులో జాగ్రత్తగా వెళ్ళాలి మనం. ఫోర్ ఇండికేటర్స్ వేసుకోవాలి, బాడీ లైట్లు వేసుకోవాలి, పైన సూర్ లైట్లు వేసుకోవాలి. అప్పుడు ఎదురు వచ్చే వాళ్ళకి మన బండి వస్తుందని అర్థమవుతుంది.
ఇది వచ్చేసి పెనుగొండ చిన్న ఘాటి లెక్క ఉంటుంది, అంటే డౌన్ సెక్షను. వచ్చేటప్పుడేమో మెరక ఉంటుంది. మనకి ఈ ఏరియాలో పెనుగొండల మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ గుట్టల మీద మనకి విండ్ పవరు సిస్టమ్ ఉంటుంది అనమాట. విండ్ నుంచి విండ్ పవర్ ద్వారా మనకి ఎలక్ట్రిసిటీ వచ్చే పరికరాలు ఉంటాయి. ఫ్యాన్స్ అంటారు, పెద్ద పెద్ద పంకలు. అవి మనకి లెఫ్ట్ సైడ్ కొండ మీద ఉన్న రైట్ సైడ్ కొండ మీద ఉంటాయి. ఇక్కడ ఎక్కువ మోతాదులో కనిపిస్తూ ఉంటాయి అన్నమాట మనకి. ఇదే అనమాట చిన్నగా ఘాటీ టైప్ ఉంటుంది, డౌన్ సెక్షను. జాగ్రత్తగా దింపుకోవాలి. సో సార్ ఇంతకుముందు అయితే చాలా హైట్ నుండి డౌన్ ఉండే. చుట్టూ సైడ్లో చూస్తున్నారు కదా, కొండను మొత్తము చెక్కేశారు. చెక్కి రోడ్డు కన్స్ట్రక్షన్ చేశారు అనమాట. మళ్ళా ఈ దారి పొడవుతున్న మొత్తం స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి అడుగడుగున. అది మంచికి అనమాట. మనం స్లో చేసుకొని స్పీడ్ బ్రేకర్ దాటించుకొని మళ్ళీ వెంటనే రేజ్ అయిపోతుంది బండి. అంత డౌన్ సెక్షను మనకి అర్థం కాదనమాట. ఈ రైల్వే గేట్ వచ్చింది కదా, ఇక్కడికి ఫినిష్ అనమాట. ఈ దాటుడుతోనే మనకి రైల్వే అండర్ బ్రిడ్జ్ వస్తుంది. అక్కడ నుండి అక్కడికి ఇది ఈ రోడ్డు ఎండ్ అయిపోతుంది అనమాట, down section. So thank you friends. So ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Kothagudem truck vlogs. Please support me. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోవడం మర్చిపోకండి.